నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పోతుకుచ్చి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్కారం. గం గణపతయే నమః.
గురుగారు, వినాయక చవితి నవరాత్రులు ప్రతి ఇళ్లలో కూడా గణపతిని ఆరాధిస్తూ ఉంటారు. సో అలాగే మండపాల్లో కూడా ఆరాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎలాంటి నియమాలు పాటించాలి?
అమ్మ, గణపతి నవరాత్రులు ప్రారంభమైన తర్వాత ఇళ్లల్లో పెట్టుకునే వాళ్ళైతే కనుక సాధ్యమైనంత వరకు మట్టి గణపతిని పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. దానికి ఎన్నో మనకి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. సరే, కలర్స్కి సంబంధించినవి చాలా తగ్గిపోయినాయి. అవి అందంగా ఉంటాయి తప్ప వాటిల్లో శక్తి ఉండదు. ఎందుకంటే మౌల్డింగ్ అనేది ముఖ్యం ఇక్కడ. ఇంకా ముఖ్యమైనటువంటి వాళ్ళు వివాహానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, కార్యక్రమాలు సంతానపరంగా ఆటంకాలు కలుగుతున్న వాళ్ళు, ఉద్యోగాలు లేక చదువు అయిపోయి ఎంతోమంది ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తున్నా వాళ్ళకి కర్మఫలార్థం వలన ముందుకు వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళు ఈసారి, అంటే ఈసారి కాదు ఎప్పుడైనా సరే ఈ 9 రాత్రులు, కొంతమంది ఇళ్లలో 3 రోజులు 7 రోజులు పెట్టుకుంటారు, 5 రోజులు 9 రోజులు కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అంటే నిష్టగా చేసుకుంటారు, ఇది ఒక అదృష్టంగా భావించి వాళ్ళు వీళ్ళుంటే ఒక 700 గ్రాముల పసుపు, ఒరిజినల్ పసుపు, గోపురం కానీ పట్టించింది కానీ ఒరిజినల్ పసుపులో చక్కగా ఇంత కొబ్బరి నూనె ప్లస్ నీళ్ళు, నీళ్ళు అంటే గంగాజలము ఏవో ఉంటే బయట దొరుకుతున్నాయి మనకి, మంచి సువాసన వచ్చాయి, కొంచెం వేసి స్వామివారిని చక్కగా ఇంత వస్తాడు ఆయన గణపతి.
ఓకే.
అసలు ఏ విగ్రహంతో పని లేదు ఆ రోజు వరకు చెబుతున్నానమ్మా. వెనకాల మట్టి విగ్రహం పెట్టుకోవాలి, ఎందుకంటే పసుపు అనేటటువంటిది తర్వాత మనకి కొంచెం ఇదవుతుంది, బీట్లిస్తుంది, అది మానసికంగా మనం బాధపడతాం కాబట్టి ఆ రోజు వరకు చెప్తున్నానమ్మా.
ఓకే.
వినాయక చవితికి ఒక 70 గ్రాములు 700 గ్రాములు పసుపు ముద్దని తయారు చేసుకొని ఆయనకి బొట్లు పెట్టి ఇంట్లోనే, అసలు ఇంట్లో చేసుకునే వాళ్ళు చేసుకోవటం విశేషం.
ఇంట్లో చేసుకునే వాళ్ళు.
ఇంత గణపతిని పసుపుతో ఎట్లయినా చేస్తారు, అందరు తెలిసిందే. కాకపోతే కొన్ని రెమెడీస్ పరంగా చెప్తున్నానమ్మా. ఇబ్బందులు పడే వాళ్ళు ఏంటంటే వాళ్ళే ఎవరైతే పెళ్లి కానీ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ వాళ్ళే పసుపుని కలిపి ఇంత గణపతిని తయారు చేసి విభూది నామాలు పెట్టి గంధం పెట్టి బొట్టు పెట్టేసి ఆయన్ని రావాకులు కానీ అరిటాకులు కానీ, అరిటాకు కానీ రావాకు కానీ ఉంటుంది, లేదా బాదమాకు, ఇవన్నీ కూడా గురుడికి సంబంధించినవి, చంద్రుడికి సంబంధించినవి.
ఓకే.
దాంట్లో స్వామివారిని కూర్చోబెట్టండి. అదే తామరాకు, లక్ష్మీప్రదం అది అమ్ముతారు కాబట్టి తామరాకు, దాని మీద కూర్చోబెట్టి గరిక దొరుకుతుంది. ఈసారి మనకి బుధవారం వచ్చింది, బుధుడు అధిపతి, పచ్చదనానికి మూలకారం ఆయనే మూల కారణం.
అవును, చాలా విశిష్టం.
అట్లాగే మనకు వచ్చేటటువంటి ఎన్నో రోగాలకి కూడా హేతు ఎవరంటే ఆయనే. మనకి వాతపిత్త శ్లేష్మ రోగాలు వస్తాయి అన్ని ఈ సీజన్ వైజ్, వీటన్నిటికీ బుధుడు కారణం వహిస్తాడు ఎవరికైనా సరే. మరి అటువంటి బుధవారం రోజున గణపతి వారు మన ఇంటికి వస్తున్నారు కాబట్టి గ్రీనరీని గనక, అంటే బుధుడు గ్రీనరీకి సస్యశ్యామలంగా ఉండటానికి ఆయన ముఖ్యుడు కాబట్టి చక్కగా గరిక అని దొరుకుతుంది.
అవునండి.
కేతువుకి సంబంధించిన అది ఒక రకమైన మొక్క, అదే గరిక, దర్భ, అట్లాగే మనకి ఉత్తరేణి బుధుడికి సంబంధించిన ఉంటాయి కదమ్మా.
అవును.
కాబట్టి ముఖ్యంగా గరికతో చేస్తే సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం హరుతమే పాపం దూర్వా దుస్వప్న నాశిని. అంటే దుస్వప్నాలు వచ్చేవాళ్ళు కానీ, లేకపోతే కొంతమంది గర్భాశయంలో బుడగలు, రాళ్ళు, ఇట్లా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడేవాళ్ళు, స్త్రీమూర్తులు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు, పీరియాడిక్ ప్రాబ్లమ్స్. వాళ్ళందరూ కూడా ఈ గరికని ప్రత్యేకించి ఒక 7 గరికె కట్టలు తీసుకొని స్వామివారిని ఎప్పుడైతే ఆరాధిస్తారో ఆయనకి చక్కగా చుట్టూ పెట్టడము, ఆయన అష్టోత్తరాన్ని చదువుతూ, లేకపోతే ఓం సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకన్నికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యప్పడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్త్వస్య నజాయతే. అంటే ఇన్ని కార్యక్రమాలన్నిటికీ కూడా ఆ 16 షోడశనామాలు, అంటే చంద్రుడి యొక్క కళలు 16 ఉంటాయి మనకి అమావాస్య పౌర్ణమి, ఆ సంబంధాలకు సంబంధించిన దోషాలు ఏం లేకుండా ఈ గణపతికి సంబంధించిన నామాలు 10 16కి 16 అర్థాలు కథలు కూడా ఉన్నాయి. ఈ సుముఖాయ నమః, కపిలాయ నమః, లంబోదరాయ నమః, ఇవన్నీ చదువుకుంటూ ఈ మంత్రాన్ని చదువుకుంటూ లేదా అష్టోత్తరం చదువుకుంటూ గరికతో పసుపు అక్షతలతో పూజ చేయాలి.
ఓకే.
ముఖ్యంగా కొబ్బరి నూనెతో దీపారాధన 7 ఒత్తులు పెట్టి ఆయన ముందు పెట్టాలి. అఖండంగా చేసేవాళ్ళు ఉంటారు ఆ రోజున.
అవును.
అఖండం అంటే ఆ రోజు వరకే చెప్తున్నానమ్మా. 7 ఒత్తులు కలిపి ఆయన ముందు కొబ్బరి నూనె వేసి పెడితే శీఘ్రంగా కార్యం సఫలీకృతం అవుతుంది.
ఓకే.
కొబ్బరి అంటే మీకు తెలియదు, చంద్రుడు కదా.
అవును.
కొబ్బరి నూనె కానీ కొబ్బరి కానీ ఇవన్నీ చంద్రుడికి సంబంధించినవి. ఆయనకి హస్తానక్షత్రం అయింది ఆ రోజున. కాబట్టి ఆ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే వీళ్ళ మనసులో ఏదైతే కోరుకుంటారో అది తొందరగా కార్యక్రమం సఫలీకృతం. నువ్వుల నూనె వాడకండి ఆ రోజున, ఆవు నెయ్యి వాడండి లేదా కొబ్బరి నూనె వాడండి.
ఓకే.
ఈ రెండు విశేషమైనటువంటి విజయ లాభాల్ని చేకూరుస్తాయి అనేది ఒక శాస్త్ర నమ్మకం మనకి.
ఓకే గురుగారు.
ఆ విధంగా దీపారాధన చేసుకొని ఉండ్రాళ్ళు,
కొబ్బరి నూనె కూడా వాడకూడదా గురుగారు?
ఎందుకు కొబ్బరి నూనె వాడాలి, చంద్రుడు కదమ్మా, కొబ్బరి నూనెతోనే చేయాలి అక్క.
ఓకే. అవును.
కేతు దోషాలు ఉన్న వాళ్ళకి నాకున్న సర్వీస్లో నేను చెప్పేది అదే, కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి, తొందరగా వాళ్ళకి పనులు కార్యక్రమం పూర్తవుతుంది.
ఓకే.
అందుకని ఆ విధంగా చేయాలి. ఉండ్రాళ్ళు ముఖ్యం ఆయనకి. బియ్యపు నూకతో చేసినటువంటి ఉండ్రాళ్ళు బెల్లం వేసి నైవేద్యం.
అంటే కొబ్బరి నూనె చంద్రుడు అన్నారు కదా, మరి చేయొచ్చా చేయకూడదా అని.
చంద్రుడు అంటే మన మనసుకి సంబంధించిన కార్యాలు ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు, మానసిక వ్యధలు ఉంటాయి కదమ్మా. దానికి సంబంధించి ఇదొక శాస్త్ర ప్రమాణం.
ఆ రోజు చంద్రుడినే చూడం కదా, మళ్ళీ చెయ్యొచ్చా అని.
అసలు దానికి దీనికి సంబంధమే లేదు మేడం.
సంబంధమే లేదు. ఓకే.
చంద్రుడు అనేది చాలా గొప్ప కళాత్మకుడు ఆయన.
ఓకే.
ఆ కథ లక్షణం వేరు, అది కథ లక్షణం, దాని కథలు వేరే ఉన్నాయి. ఇప్పుడు ఆ కథలన్నీ చెప్పుకొని కూర్చుంటే వినేటటువంటి శక్తి మన వాళ్ళకి కూడా ఉండరు, వ్యూయర్స్కి ఉండదు.
అవును.
అందుకని మనం కొబ్బరి నూనెతో దీపారాధన చేయటం, ఇప్పుడు ఎన్నో రెమెడీస్ చెప్తున్నారు, వింటున్నారు కదమ్మా. ఇలాంటి సమయంలో చేసే పూజకి సంబంధించిన రెమెడీలో ఇది ఒక పెద్ద రెమెడీ. దీన్ని వాడితే తొందరగా పనులు అవుతాయి.
ఓకే.
మనసుతో చేయగలిగితే. ఇది ఒకటి చేసి బియ్యపు నూక, ఇది కూడా చంద్రుడికి సంబంధించింది, ఉండ్రాళ్ళు అంటారు.
అవును.
ఉండ్రాళ్ళు నైవేద్యం చేయాలి. అంటే చంద్రుడిని చూస్తే దోషం అన్నారు, దానికి కథ ఉంది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? కొబ్బరికాయ చంద్రుడు కదండి, కొబ్బరి నీళ్లు చంద్రుడు, లోపల తెల్లగా ఉండేటటువంటిది చంద్రుడు. మరి ఇంతమంది చంద్రుల్ని వాడుతున్నాం మనం. తాగి ఆచమనం చేసే నీళ్లు, మనం పోసుకునే నీళ్లు చంద్రుడు.
చంద్రుడు.
అది చంద్రుడు లేనిది ఏముంది? ఆ రోజున మీరు కొంతమంది లోభత్వం లేకుండా సామాన్లన్నీ తెచ్చుకుంటారు చక్కగా, మనసు ఉంటేనే తెస్తారు. కొంతమంది కోట్లు ఉంటాయి, గీకి గీకి తెస్తారు, ఎక్కడ డబ్బులు అయిపోతాయోనని. మనసు, వాళ్ళ మనసు అట్లా ఉంది. మనసుతో ఉన్నంతలో 10 రూపాయలు కాదు 5 రూపాయలు ఖర్చు పెట్టి స్వామివారికి చెయ్యండి.
ఓకే.
ఉండ్రాలు నివేదించేయండి, కొబ్బరికాయ పెట్టండి. తర్వాత మీకు తోచిన ప్రాంతీయ ఆచారాల ప్రకారం రకరకాల ప్రసాదాలు చేసి ఆయనకి కుడుములని లడ్డులని పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇంకో విషయం అమ్మ, మనకి ఇళ్లలో పెట్టరు కానీ ఈ మండపాల్లో 9 రోజులు 11 రోజులు ఇంత లడ్డు అంత లడ్డు పెడుతూ ఉంటారు కదా.
అవును, పెడతారు.
దీని విశేషత ఏంటో వాళ్ళకి తెలియదు యాక్చువల్లీ. బూందీ లడ్డే కదా పెట్టేది.
అవును.
గురుడు, శనగపిండి కారకుడు ఎవరు? గురుడు.
గురుడు.
పంచదార కారకుడు ఎవరు? శుక్రుడు. అంటే గురు శుక్రుడు అంటే భోగభాగ్యాలని, ఆనందాలని, సిరి సంపదలు ఇవ్వమని ఆయన కోరుకుంటూ ఆవు నెయ్యి వేసి చేసిన లడ్డూని ఆయన చేతిలో పెడతారు. ఒక్కరోజు పెడతారా? ఏం చేస్తారు తెలుసా మీకు అసలు? ఆ లడ్డూల్ని ఇంత లడ్డూ పెట్టి చివరిలో వేలం పాటేస్తారు.
9 రోజులు పెడతారు కదా,
9 రోజులు పెట్టి ఏం చేస్తారు?
వేలం పాటేస్తారు.
వేలం పాట. సరే, అది మంచో చెడో తర్వాత విషయం. 9 రోజులు అక్కడే ఉంచుతారా?
లేదు, ఇంట్లో వెళ్ళి పెట్టుకుంటారు.
మొత్తం ప్యాక్ చేసి పెడతారు. ప్యాక్ చేసింది మనం తింటామా? దానికి మొత్తం ప్యాక్ చేసి కవర్లలో మళ్ళీ ముళ్ళేసి ఎక్కడ ఈగలు దోమలు అన్నీ చేస్తాయని చెప్పి మళ్ళీ దాన్ని ఏం చేస్తారు? తీసుకెళ్ళి పూజ అయిపోగానే దాని వంక చూస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు ఎవరు దాన్ని ఎత్తుకెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారంటో
ఎత్తుకెళ్తారనేసి ఇంట్లో తెచ్చి పెట్టుకుంటారు కదా నైట్ టైమ్స్లో, అలా పెట్టుకోవచ్చా అసలు?
చెప్తాను. అసలు ఆ భయంతో తేవటం ఎందుకు, తీసుకెళ్ళి పెట్టడం ఎందుకు? అమ్మ, ఒకరోజు ప్రసాదం గడిస్తే అది పనికొస్తుందా దేవుడికి? రోజు ఎందుకు పెడతారు ఆయన చేతిలో లడ్డు? రోజు పెట్టాలంటే చక్కగా రోజు ఒక లడ్డు ఆర్డర్ ఇవ్వండి, రోజు ఇంత లడ్డు ఇంత లడ్డు పెట్టండి, ఇంత లడ్డు ఒకేసారి పెట్టకండి, ఇంత లడ్డు రోజు ఆయన చేతిలో పెట్టండి, లేకపోతే ఆయన దగ్గర నైవేద్యం పెట్టండి.
ఆహా. ఓకే.
మీరు పెట్టే అటుకులు బెల్లం ఉన్నాయి, అటుకులు బెల్లం చాలా విశేషం.
ఓకే.
చంద్రుడు శని దోషాలు పోతాయి తెలుసు కదా. ఆ రోజు నెయ్యి వేసి అటుకులు బెల్లం వేసి ఆవు నెయ్యి వేసి చక్కగా ఆ ప్రసాదాన్ని కలిపి పిల్లలందరికీ పెడతారు. వాళ్ళకి శని దోషాలు పోవాలి, బాలారిష్ట దోషాలు పోవాలని. కాబట్టి ఇన్ని విశేషాలు చంద్రుడికి ఉన్నాయి. మరి ఈ లడ్డూని ప్రతిరోజు కూడా ఇంతంత లడ్డు తీసుకొచ్చి నైవేద్యం పెట్టి వచ్చిన వాళ్ళందరికీ కొంచెం తీసుకొచ్చి పెట్టండి. ఎవరైతే కూర్చుంటారో వాళ్ళందరూ తలా ఒక రోజు తీసుకురండి. చివరి రోజున వేలంపాట వేయాలనుకుంటే ఆ లడ్డూని తీసుకొచ్చి నైవేద్యం పెట్టి, వేలంపాట ఎందుకు వేస్తారంటే దైవ ప్రసాదం అది కాదు. 9 రోజులు ఉంటే అది పాచి ప్రసాదం అవుతుంది. దైవ ప్రసాదం ఎట్లా అవుతుందండి?
అంటే ఇప్పుడు 9 రోజులు అక్కడ పెట్టొద్దంటున్నారా మీరు?
9 రోజులు దాన్ని ఒకే లడ్డూని వాడకండి.
ఓకే.
చివరి రోజు కావాలంటే లడ్డూని తీసుకొచ్చి స్వామివారికి ఇంత లడ్డు నైవేద్యం పెట్టి మీరు వేలంపాట వేసుకోండి, 10 మందికి పంచండి.
ఆహా! అలా అంటున్నారు. ఓకే.
మొదటి రోజు లడ్డు తెచ్చి స్వామివారికి చక్కగా అక్కడ పెట్టి, మేము నైవేద్యాలు పెడతాం బ్రాహ్మణం, నైవేద్యం పెట్టింది
9 రోజులు పెట్టిన లడ్డు వేలం పాట వేస్తారు.
వేలంపాట వేస్తారు. 9 రోజులు ఒకే లడ్డు నైవేద్యం పెడతామా? మన ఇంట్లో ఒక రోజు అన్నం వండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నంత ఈజీ కాదు కదా లడ్డూని ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఆయనకి పెట్టడం దోషప్రదం కదా తల్లి.
ఓకే.
నేను దాన్ని తప్పు పట్టట్లేదు. వేలంపాట అనేది పాపం వాళ్ళకి వ్యవస్థ నడవటానికి వేలంపాట వేసుకుంటారు, దాన్ని నేను తప్పు పట్టను. పెట్టిన ఒకసారి స్వామివారికి చేతిలో పెట్టిన లడ్డూని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి, ఫ్రిడ్జ్లో మనకి సంబంధించిన ఐటమ్స్ అంటూ అన్నీ ఉంటాయి దాంట్లో, అవి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని తీసుకొచ్చి చక్కగా అక్కడ పెట్టి మళ్ళీ దాన్ని నైవేద్యం పెట్టి మళ్ళీ పెట్టి, ఏంటండి ఇది? నేను అనేది ఏంటంటే ప్రతిరోజు ఒక లడ్డు పెట్టండి ఆయనకి, అది అందరు తినేసేయండి వెంటనే, అది శక్తినిస్తుంది, యుక్తినిస్తుంది.
ఓకే.
అంతేగాని లడ్డూ విషయంలో జాగ్రత్త పడండి. ఒకేసారి ఇంత లడ్డూ పెట్టి మాత్రం పెద్ద వినాయకుడికి పెట్టేది అంటే ఇక తప్పదు. వాళ్ళు దాన్ని సంరక్షించే విధానం నాకు తెలిసి వాళ్ళు తీయరు. ఇంత పెద్ద లడ్డూ పెడతారు మనకి ఖైరతాబాద్ కానీ బాలాపూర్ కానీ పెట్టి దాన్ని ప్రతిసారి తీరు వాళ్ళు అట్లా ఉంచేస్తారు.
అవును. అలానే పెట్టేస్తారు.
అంటే ఆయన శక్తి, మంత్రశక్తి, పంచభూతాల శక్తి దాంట్లో నిక్షిప్తం అవుతాయి. మరి మన అపార్ట్మెంట్లో పెట్టే లడ్డూలకేను గల్లీల్లో పెట్టే లడ్డూలకి సేఫ్టీ లేదు.
అవును.
దొంగలంతా అక్కడే కూర్చొని ఉంటారు.
లేదు. సేఫ్టీ లేదు.
డబ్బులు దొంగలు అంటే దేవుడి యొక్క భక్తిని కూడా తీసేసుకొని తినేవాళ్ళు ఉంటారు వాళ్ళు. కాబట్టి మనం అనేది ఏంటంటే మీరు ఒకవేళ తీసుకొచ్చిన లడ్డు అక్కడే ఉంచితే ఉంచేసేయండి అంటున్నాను నేను. కానీ అది నలుగురు తినడానికి పనికి రాకపోవచ్చు కదమ్మా.
అవును.
దోమలు ఉంటాయి, చీమలు ఎక్కుతాయి, ఈగలు పారతాయి, ఎట్లా తింటాం? అట్లానే కవర్ తీయకపోతే దానికి విలువ లేదు.
అవును. నిజమే.
అందుకని లడ్డు గురించి ఇంత వివరంగా చెప్తుంది. అందుకని రోజు చక్కగా కవర్ ఇప్పేసి లడ్డు నైవేద్యం పెట్టి అందరూ తినండి. పెద్ద లడ్డు చివరికి ఇంత లడ్డు నైవేద్యం పెట్టి అందరికీ పంచండి, వేలంపాట వేసి పనిచేసేయండి, దానికి అబ్జెక్షన్ నో అబ్జెక్షన్. ఇంకొకటి, ఈ అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు. మరి అఖండ దీపారాధనకి నువ్వుల నూనె కానీ మరి ఆవు నెయ్యి వేయాలంటే భరాయించాలి కదా అని లెక్క ప్రకారం అయితే భరాయించాలి. భరాయించలేని వాళ్ళు ఇక నువ్వుల నూనె శరణ్యం. ఎందుకంటే మన ఇళ్లల్లో వేరు, మరి 10 మంది కలిసి చేసేటప్పుడు మండపాల్లో అది 9 రోజులు 11 రోజులు వెలుగుతూనే ఉండాలి.
మండపాల్లో లేవు, వేరు. అవును. నిజమే.
దాన్ని ఎవరో ఒకరు అఖండ ఒత్తి అంటారు దాన్ని. అఖండానికి దోషం లేదు, మన ఇంట్లో చేసేదానికి రకరకాలుగా వాడుకోవచ్చు మనం శాస్త్రరీత్యా.
ఓకే.
కాబట్టి అఖండ దీపారాధన చాలా జాగ్రత్తగా కాపాడండి. ఎందుకంటే ఎన్నో చోట్ల జరుగుతూ ఉంటాయి, నేను చూస్తూ ఉంటాను ఫ్లేమ్స్ అవి అంటుకుంటూ ఉంటాయి, వాళ్ళని అలంకరణ చేస్తారు.
అవును.
పిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండండి, దానికి సెక్యూరిటీ ఇవ్వండి. అఖండ దీపారాధన పెట్టేసి దానిపైన గాజద్దం ఏదైనా పెట్టండి, అదొక చిన్న మార్కు లేకుండా రిమార్క్ లేకుండా చూసుకోండి.
అవును.
ఇంకొకటి, మొదటి రోజు భజంత్రీలు, చివరి రోజు తీసేటప్పుడు భజంత్రీలు మస్ట్ అండ్ should పెడితేనే ఆ యొక్క వైబ్రేషన్స్ గణపతికి అందుతాయి. స్వామివారికి అలంకరణ విశేషంగా చేయండి. వచ్చినటువంటి పూజారి గారిని చక్కగా గౌరవించండి. అట్లాగే ఈ ఉన్నటువంటి వాళ్ళు ఆటకాయతనంతో మాత్రం దయచేసి vinayaka chavithi రోజున ఎవరూ చేయకండి. పూజ జరిగినంతసేపు అందరూ కూడా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చాంటింగ్ చేయటం ద్వారా వాళ్ళకి తెలియనటువంటి శక్తి ఆ పూజారి గారి మంత్రాల ద్వారా, గణపతి ద్వారా, పంచభూతాల ద్వారా వీరికి అన్వయిస్తూ ఉంటుంది. రిఫ్లెక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఎవరు ముచ్చట్లు వాళ్ళవి అలంకారం అంతా చక్కగా చేసుకుని వచ్చేదే ఆ పూజలకి.
చేసుకోవాలి. లక్ష్మీదేవులు కదా, మీరు అందరూ లక్ష్మీదేవులు వచ్చి గణపతి దగ్గర కూర్చుంటే గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. కొంచెం మానసిక భక్తి ఒక గంట పెట్టుకోండి ఏమా.
తప్పకుండా.
అట్లాగే ప్రసాదాలు కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు చేసుకొని పెట్టుకోవడం మంచిదే, కానీ దానికి కూడా క్యాటరింగ్ చాలామంది క్యాటరింగ్లు ఇస్తున్నారు. క్యాటరింగ్లు ఇచ్చేసి ప్రతిరోజు స్వామివారికి నైవేద్యం పెడితే బయట నుంచి వచ్చిన ప్రసాదం ఎక్కదు స్వామివార్లకి. రోజు ఒకళ్ళు చొప్పున నైవేద్యాలు పెట్టండి ఇళ్లలో చేసినవి అందరికీ తెలిసిందే. చివరి రోజు అంటే ముఖ్యంగా పెద్ద పెద్ద గణపతులు పెట్టినటువంటి ఈ 9-11 రోజులు మాత్రం కంపల్సరీ హోమం చేసుకోండి, మహాగణపతి హోమం. ఇది అనుభవపూర్వకంగా నేను చెప్తున్నటువంటి చిన్న ఉవాచ.
ఓకే.
చిన్న ఎత్తున ఒక బ్రాహ్మణి పిలిచి అదే బ్రాహ్మణితో లేకపోతే వేరే బ్రాహ్మణి పిలిచి గణపతి హోమం చేసి హోమం అయిపోగానే భోజనాలు పెట్టండి.
ఓకే.
అది ఆదివారం పెడతారా చివరి రోజు పెడతారా మీ ఇష్టం. హోమం లేకుండా అన్నదానం చేస్తే ఫలితం దక్కకపోవచ్చు. హోమానికి మీకు అయ్యే చాలా చిన్న తక్కువ ఖర్చు అండి. భోజనానికి 1,00,000 రూపాయలు పెట్టేవాళ్ళు ఉన్నారు, 10 లక్షలు పెట్టి భోజనాలు పెట్టేవాళ్ళు ఉన్నారు. హోమం చేయకపోతే ఎట్లా?
ఓకే.
పెద్ద విగ్రహం అండి, ఆయన తీసుకెళ్లేటప్పుడు ఎన్నో రకాల సమస్యలు పడ్డవాళ్ళు లేరా? అందుకని హోమం మాత్రం పూజ హోమము మస్ట్ అండ్ should. అట్లాగే గణపతికి చతురావృత్తి తర్పణాలని చేస్తూ ఉంటారు. తర్పణ ప్రియుడు శివుడికి అభిషేక ప్రియుడు, అమ్మవారి కుంకుమార్చన, విష్ణుమూర్తి స్తోత్ర ప్రియుడు. మరి గణపతి ఏమో చతురావృత్తి అంటే తర్పణాలు వదిలితే ఉంటూ ఉంటారు. ఇళ్లలో ఎవరైనా 9 రోజులు 11 రోజుల్లో కార్య విజయం కోసం బ్రాహ్మణ్ణి ఏర్పాటు చేసుకుని చతురావృత్తి తర్పణాలు చేసుకుంటే గణపతి అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది.
తప్పకుండా గురుగారు, వినాయక చవితి నవరాత్రుల గురించి ఎంతో స్పష్టంగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
చాలా సంతోషం అమ్మ.
చూసారు కదా, తప్పకుండా మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.